నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మరొక కొత్త రూల్ అమల్లోకి వచ్చిందని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని సెలూన్లు, బ్యూటీ పార్లర్లు మరియు హెల్త్ ఇన్స్టిట్యూట్ల కోసం కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కొత్త రూల్స్ను జారీ చేసింది. అంటే కొత్త నిర్ణయాన్ని ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో కార్డియో పల్మనరీ రిససిటేషన్, CPR మరియు లైఫ్ సేవింగ్ టెక్నిక్లలో శిక్షణ ఇవ్వాలి మరియు సర్టిఫైడ్ లైఫ్ గార్డు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కొత్త నిర్ణయాలు, కొత్త రూల్స్లో పేర్కొనడం జరిగింది. లైసెన్సు లేని ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో, అలాగే శాశ్వత టాటూ పరికరాలు ఉపయోగించడం పైన నిషేధంతో పాటు ఆ యొక్క సాధనాలకు కఠినమైన పరిశుభ్రత మరియు స్టెరిలైజేషన్ ప్రమాణాలు అవసరమని చెప్పేసి తెలియజేయడం జరిగింది. జుట్టుకు రంగు వేయడం పైన నిషేధంతో సహా పిల్లలను రక్షించడానికి ప్రత్యేక నివారణ చర్యలు పాటించాల్సి ఉంటుంది. 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వ్యక్తులకు ట్యానింగ్ సేవలు నిషేధించబడ్డాయని చెప్పేసి, ముఖ్యంగా కువైట్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జుట్టుకు రంగు వేయడం కానీ, 18 సంవత్సరాల లోపు పిల్లలు, ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ట్యానింగ్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళ యొక్క జుట్టులకు రంగు వేయడం కానీ, జుట్టు రంగు షేపులు మార్చడం కానీ ఇవన్నీ నిషేధించబడ్డాయని చెప్పి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఖచ్చితంగా కువైట్లోని సెలూన్లు కానీ, బ్యూటీ పార్లర్లు కానీ ఈ యొక్క కొత్త రూల్స్ను పాటించాలని చెప్పేసి, ఇప్పటికే మేము సెలూన్లు మరియు బ్యూటీ పార్లర్లు కానీ హెల్త్ ఇన్స్టిట్యూట్లు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటికీ సర్కులర్ జారీ చేశామని చెప్పి కువైట్ ఆరోగ్య శాఖ మంత్రి గారు డాక్టర్ అహ్మద్ ఆల్ అవాదీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.